ఆ, ఈ party office, Hindupuram party office మీద దాడి చేశారని చెప్పి ఇది ప్రజాస్వామ్యం లేదని జగన్ గారు అంటున్నారు. అప్పుడు ఆ, పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేశారు ఇక్కడే కృష్ణా జిల్లాలో. దాని మీద మీ స్పందన?
ఆ అమరావతి రాష్ట్ర కార్యాలయం మీద ఎట్లా చేశారో అనకూడదు, కానీ పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఇబ్బందులు పడ్డారు. అంత దారుణంగా ఎంత చండాలంగా చేశారంటే ఒక రౌడీ వేజం, గోండాయిజాన్ని అక్కడ పార్టీ ఆఫీసుల మీద చూపించి, మనుషుల మీద చూపించి, మహిళల మీద చూపించి ఎంత వ్యవస్థను రద్దు బస్టు పెట్టిచ్చేసారు. అలాంటిది వాళ్ళు ఇప్పుడు హిందూపురంలో వాళ్ళ వైసీపీ వాళ్ళే వాళ్ళ వైసీపీ వాళ్ళు జయ బాలయ్య అని అంటున్నారు. కానీ అక్కడ ఉన్నది వైసీపీ కార్యకర్తలు, అక్కడ ఉంది వైసీపీ నాయకులు. అది ఆ పార్టీ కార్యాలయాన్ని మొత్తం ధ్వంసం చేసింది వైసీపీ నాయకులు, వైసీపీ నాయకులే. ఇదంతా పకడ్బందీగా కుట్రతో పన్నిన పన్నాగం.
ఈ పరకామణి కేసులో ఆయన ఫిర్యాదుదారైన ఎవరైతే సతీష్ కుమార్ గారు మరణించారు, దాని దాని గురించి మీకు తెలుసా? దా- ఏం మాట్లాడతారు మీరు?
ఒక వ్యక్తి ఒక ఆరోపణలో ఒక అక్యూజ్డ్ సస్పెక్ట్గా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ప్రభుత్వాలు చంపాల్సినటువంటి అవసరం లేదు. ఏ ప్రభుత్వంలో అయితే తప్పులు జరిగింటాయో వాళ్ళు బయటపడతారేమనే ఉద్దేశంతో వాళ్ళే కుట్రపూరిత కుట్ర పన్ని చంపే ప్రయత్నం కూడా చేసిండొచ్చు. ఈ కోణంలో కూడా మనం ఎందుకు ఆలోచించకూడదు? కాబట్టి ఏదో ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క హత్యా కేసు పైన సిబిఐ విచారణ చేసైనా సరే ఆ యొక్క కేసును మనం పురో ఇది ఇది చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఆ, నిన్న హిందూపురం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందని చెప్పి ప్రత్యేకమైన ట్వీట్ పెట్టారు మా మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు. ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి ప్రజాస్వామ్య దాడి అది ఇది అంటున్నారు. ఈ దాడిని కేంద్ర కార్యాలయం, టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడిని, ఈ రెండింటిని కలిపి మీరు ఎలా చూస్తారు? ఇది టీడీపీ చేసిందనే మీ అభిప్రాయమా, లేదంటే అసలు ఈ రెండు ఏంటి, అసలు ఈ వివాదం ఏంటి?
ఇప్పుడు మనం బాగా స్పష్టంగా గమనించవచ్చు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినటువంటి వారంలోపే మన ప్రజలకు సంబంధించి సెక్రటరియట్లో ఉన్నటువంటి ఆ భవనాన్ని కూల్చేశాడు. ప్రజావేదిక ప్రజావేదిక ప్రజలకు సంబంధించింది కదా, చంద్రబాబు నాయుడుకు సంబంధించి అతను గెస్ట్ హౌస్ కాదు కదా. ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ వేదికను కూల్చేసినటువంటి జగన్ గారు ఈ పార్టీ కార్యాలయం పైన దాడి చేశారని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే దాడులు మొదలు పెట్టిందే జగన్, ఎందుకంటే అరాచకాలు సృష్టించిందే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజా ఇది టీడీపీ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీ మీద దాడులు జరిగాయని చెప్పడము ఎంతవరకు హాస్యాస్పదం అని చెప్పి చెప్పవచ్చు.